60 సంవత్సరాల ఆంటీకి కూడా మనం బ్లౌజ్ ఫినిషింగ్ చూపించి ఫిదా చేయొచ్చు అనమాట. అది నా సీక్రెట్. నేను స్టిచ్చింగ్ చేసే విధానము ఏజ్ వాళ్ళకి ఎలాగ నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతా అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇది చూడండి, ఇది సెల్ఫ్ కలరు నేను పైపింగ్ వేసాను అనమాట. అంటే బ్లౌజు శారీలో వచ్చేసి గోల్డ్ కలరు, ఎల్లో, పింక్ వచ్చింది. మనకి దీనికి దగ్గరగా ఉండే కలర్ ఏంటి? పింక్. ఆ పింక్ తోటి పైపింగ్ వేసామంటే వాళ్ళు గోల్డ్ అయితే వాళ్ళకి ఆపోజిట్ కనిపిస్తూ వాళ్ళ లైక్ చేయరనమాట. అట్లా మనం కస్టమర్ ఏజ్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఫినిషింగ్ ఇవ్వాలి, వాళ్ళు వేసుకునే విధానం కూడా మనం ఎట్లా ఉంటుంది, ఎలా క్లాస్గా ఉంటుంది అనేది ఆ గ్రిప్ మనం పట్టుకొని వాళ్ళకైతే స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎలాగా ఏంటి అన్నది మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది నేను స్టిచ్చింగ్ వీడియోస్ చూసి మన ఛానల్లో అక్క లోడింగ్ పద్ధతిలో మీరు క్లియర్గా మాకు దగ్గరగా ఎలాగ పైపింగ్ వేయాలి అనేది చూపించమన్నారు. ఓకే, దానికోసమైతే ఈ వీడియో చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇక్కడ 1.5 ఇంచ్ క్లాత్ అయితే క్రాస్ పీస్ తీసుకొని ఇలాగా అంతా జాయింట్ చేసుకోవాలి. మనకి ఎంత అయితే పైపింగ్ పడుతుందో అంత క్లాత్ అయితే మనం రెడీ చేసుకొని, ఇదిగోండి ఇది పైపింగ్కి మనకి ఇలాగ వస్తాయి కదా రోల్స్, ఈ పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని మనం ఇలాగ సెంటర్లో పెట్టేసి చక్కగా ఇది ఎలా సెట్ చేసుకోవాలన్నది అయితే ఇంతకుముందు మన ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది స్టిచ్చింగ్ చూపిస్తున్నాను నేను. అది పాదం సెట్టింగ్ అనేది మీకు ఇంతకుముందు వీడియోస్లో నేను పోస్ట్ చేశాను ఎలా సెట్ చేయాలన్నది. ఇదిగోండి, ఇక్కడ మనం ఇక్కడ స్టార్ట్ చేసి ఆ సూది అనేది మన దీని మీద పడకుండా మనం జాగ్రత్తగా అనేది సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముందు మనం పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ పైపింగ్ రెడీ చేసుకునేటప్పుడు ముందు మనం కస్టమర్ని దృష్టిలో పెట్టుకోవాలండి. అంటే ఆ కస్టమర్ ఏజ్ ఎంత ఉంది అన్నది చూసుకొని పైపింగ్ కలరు అంటే క్లాత్ కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఈ టిప్స్ ఫాలో అవుతానన్నమాట, ఏజ్ని దృష్టిలో పెట్టుకొని. అంటే సేమ్ ఇదే పైపింగ్ ప్రాసెస్ టీనేజ్ వాళ్ళకైతే శారీలో ఏది బ్రైట్గా ఉందో, అంటే మ్యాక్సిమం గోల్డ్, సిల్వరు, కాపర్ ఇలాంటివి వస్తాయి కదా, ఆ కలర్ ఉంటే మాత్రం కంపల్సరీగా అవే వేయాలన్నమాట. అంటే అవి వేస్తేనే అట్రాక్టివ్గా బ్లౌజ్ కనిపిస్తుంది. కానీ ఇట్లా ఏజ్ వాళ్ళైతే మాత్రం వాళ్ళు ఫినిషింగు ఆ లుక్ అనేది వాళ్ళు ఇష్టపడతారు. బట్ వాళ్ళకి డిఫరెంట్గా కలర్ అనేది వాళ్ళు లైక్ చేయరనమాట. ఇలాంటి కస్టమర్కి మనం ఇలా సెల్ఫ్గా దాంట్లో ఉన్న కలర్స్లో ఏది డల్గా సెల్ఫ్గా ఉందో అదే వేస్తే వాళ్ళకి లైక్ చేస్తారనమాట. ఎమ్మింగ్ కన్నా పైపింగ్ ఎక్కువ ఇష్టపడుతుంటారండి. ఎందుకంటే ఎమ్మింగ్ ఫ్యూచర్లో కొంచెం ఊడిపోతుంది, అలాంటి రిస్క్ లేకుండా ఈ పైపింగ్ లోడింగ్ విధానం అనేది నా దగ్గర కస్టమర్స్ బాగా ఎక్కువ ఇష్టపడతారు. నన్ను ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి మీకోసం నేను ఇక్కడ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచేసి నీట్గా ఇలాగ మనం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఓకే, ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుందండి. నాకు ఒక కస్టమర్ కూడా చెప్పారు, తను ఎక్కువ పర్సెంట్ ఇలాగే స్టిచ్చింగ్ చేయించుకుంటారు మన దగ్గర. తను పైపింగ్ లేకుండా అయితే నేను మర్చిపోయినా చెప్పకపోయినా మీరు వేయొద్దక్క, పైపింగే వేయండి, ఎమ్మింగ్ వేయొద్దు అంటారు. అదేవిధంగా మన సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్ చేశారండి, అక్క మీరు వేసే లోడింగ్ విధానంలో మీ వీడియోస్ చూసి నేను ఇప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్గా లోడింగ్ చేస్తున్నాను, చాలా బాగా ఇష్టపడుతున్నారు customer, thank you so much అని. Thank you అండి, మీరు ఇలాగే నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే నేను మంచిగా వీడియోస్ మీకు పోస్ట్ చేస్తుంటాను. చిన్న వీడియోస్ పెద్ద వీడియోస్ అని కాకుండా మీకు ఉపయోగపడే అన్ని వీడియోస్ నేను చేస్తానండి. చూసాం కదా, ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదా. చూడండి, బ్లౌజ్ ఇక్కడ మీకు డార్క్ పింక్ ఉంది, నేను ఇక్కడ కొంచెం లైట్ కలర్లో పింక్ అనేది మీకు వేస్తున్నాను, అంటే ఈ బ్లౌజ్కి వేస్తున్నాను. ఎందుకు అని అంటే చెప్పాను కదా, గోల్డ్ ఇవి కాకుండా మనం సెలెక్ట్ చేసుకునే పైపింగ్ క్లాత్ని బట్టి కూడా కస్టమర్ లైక్ చేసి మళ్ళీ రిపీట్ అవుతారు. అదేవిధంగా మీ ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫినిషింగ్ కూడా కంపల్సరీ మనం అదే లెవెల్లో ఇవ్వాలి. చూడండి, ముందుగా నడుం పట్టీకి వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి ముందుగా నడుం పట్టీకి వేసుకొని తర్వాత నెక్కుకి ఇట్లాగా సేమ్ ఒక హాఫ్ ఇంచు మనకి క్లాత్ ఖర్చు ఉండేటట్లు మనం ఇలాగ నీట్గా రౌండ్గా వేసుకోవాలన్నమాట. గుర్తుంచుకోండి, ఇలాగ మీరు పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడూ కూడా మీరు లైనింగ్ అనేది సాగటం, అలా లాగి పట్టుకోవడం అలాంటివి చేయొద్దు. ఇలాగ ఫ్రీ హ్యాండ్గా నేను ఎలా చూపిస్తున్నాను అలాగా వేసేస్తే మీకు నెక్కు జారడం సాగటం అలాంటివి ప్రాబ్లం ఉండదు. ఇంకొక విషయం, ఇలా లోడింగ్ వేయడం వల్ల మనకి చాలామంది రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే నెక్కు జారుతుందని. మీరు ఈ లోడింగ్ వేసేటప్పుడు మీరు ఫ్రీ హ్యాండ్ తోటి ఇట్లాగా మీరు లోడింగ్ వేశారంటే నెక్ కూడా కొంచెం వాళ్ళకి పట్టేసినట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని మనం ముందుగా నడుం పాటు కుట్టేసుకోవాలండి. కింద నడుం కుట్టడం వల్ల మనకి కింద అనేది లెవెల్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు నెక్కుకి స్టార్ట్ చేసినట్లయితే మీకు ముడత రాకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక టిప్ అనమాట. ఫస్ట్ నడుం దగ్గర స్టార్ట్ చేసి తర్వాత నెక్కు కుట్టేసుకుంటే మీకు లెవెల్గా ఉంటుంది క్లాత్ అనేది, మీకు ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి, మనం ఇట్లాగా నడుం దగ్గర వేసాం కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసి ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. తర్వాత చూడండి, మీరు ఇట్లాగా సెట్ చేసేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ తోటే సెట్ చేసుకొని ముందు నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి ఈ విధంగా. చూడండి, మీరు స్టిచ్ చేసేటప్పుడు కంపల్సరీ థ్రెడ్ అనేది మనకి ఆ సూది అనేది థ్రెడ్ మీద పడకుండా ఉండేటట్టు చూడండి. మ్యాక్సిమం మనం ఈ సెట్టింగ్లో అలా థ్రెడ్ అనేది పడదనమాట. మన సూది థ్రెడ్ మీద పడదు, పక్కనే వస్తుంది పైపింగ్ పక్కన. అదేంటంటే మనం ఇక్కడ పాదం సెట్టింగ్ వల్ల ఆ పాదం అనేది మనం స్క్రూ డ్రైవర్తో చిన్న సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో చూడండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాను నేను. ఇప్పుడు చూడండి, మనం ఖర్చు కూడా ఇక్కడ ఒకే లెవెల్లో కట్ చేసేసుకోవాలి ఈ విధంగా.
ఇది చూడండి, మీకు ఎక్స్ట్రా ఎంత పల్చగా ఉన్న క్లాత్ అయినా మీకు పైపింగ్ క్లాత్ కనిపించదు అనమాట ఇలా కట్ చేయడం వల్ల. ఇది చూడండి, ఎక్కడ కూడా మనం పైపింగ్ క్లాతే కనిపించట్లేదు ఈ విధంగా. ఇప్పుడు మనం ఒకే లెవెల్లో కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే రివర్స్ తీసేసుకోవాలి. ఇట్లాగా రివర్స్ తీసేసుకొని మనం చక్కగా ఇది చూడండి, పైపింగ్ మీకు ఎక్కడైనా చూడండి, పాదం మీకు సూది అనేది మీకు దారం పైన ఏమాత్రం ఎక్కలేదు, అలా రావాలి ఫినిషింగ్ అనేది. చూడండి, మీరు ఇది ప్రాక్టీస్ చేస్తే మీకు బ్లౌజెస్ కూడా చాలా ఈజీగా అవుతాయండి. మీకు ఓన్లీ హెమ్మింగ్ ఉండదు కాబట్టి ఉక్సులు కాజాలు, ఓన్లీ ఉక్సులు కాజాలు వేసేసుకుంటే మీకు టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చక్కగా మనకి ఆ పైపింగ్ వేసాం కదా, పైపింగ్ దారం మీద పడకుండా ఆ పక్క నుంచి మనకి కుట్టు అనేది వేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఇట్లాగే నెక్కుకి మళ్ళీ నడుము దగ్గర. ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి కస్టమర్ కూడా మనం ఆపోజిట్, టోటల్ ఆపోజిట్ వేయలేదు కాబట్టి తను చాలా లైక్ చేస్తారనమాట. నిన్న పెట్టిన వీడియోలో మీకు చూపించాను కదా, 60 years age aunty మన దగ్గరికి బ్లౌజెస్ ఇవ్వడానికి వచ్చారని, ఆ బ్లౌజ్ అనమాట ఇది. ఇది కటింగు, నేను కటింగు వీడియో మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా షేర్ చేస్తాను. అక్క చూపించండి ఎలాగా ఏజ్ వాళ్ళకు కూడా అనేసి నాకు మెసేజ్ చేశారు. దానికంటే ముందు ఇలాగ లోడింగ్ అనేది నన్ను ఎక్కువ మంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు యూజ్ అవుతుంది. సేమ్ మెథడ్లో డ్రెస్కి కూడా ఫాలో అవ్వచ్చండి. సేమ్ మనం ఎక్కడైనా సరే మనం నెక్కులు కానీ మీకు నడుము దగ్గర కానీ ఇదే మెథడ్లో ఫాలో అయ్యేసి మీరు స్టిచ్ చేసినట్లయితే పైపింగ్కి చాలా రెస్పాన్స్ అయితే ఉందండి. పైపింగ్ లోడింగ్ విధానం పైనుంచి కూడా కాదు, లోడింగ్ విధానంకి చాలా వరకు కస్టమర్స్ అయితే చాలా అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు మనం చుట్టూ కూడా ఇలాగా మనం ఎక్స్ట్రా లైనింగ్ అంతా కూడా మనం అటాచ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్, మనం ఫ్రంట్కి వేస్తుంటే ఫ్రంట్ ఇలాగ మనం చుట్టూ కూడా సర్దుకుంటూ మన హ్యాండ్స్ తోటి ఇట్లా సర్దుకుంటూ చక్కగా మనం స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసేసేయాలన్నమాట. ఓకే, ఇలాగా మీకు ఇంకా మరి ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. అంటే ఆల్రెడీ మన ఛానలు నేర్చుకుంటున్న వారు ఉన్నారు, కొత్తగా నేర్చుకునే వారు ఉన్నారు, అలాగే ఆల్రెడీ స్టిచ్చింగ్ రన్ చేస్తున్న వాళ్ళు కొన్ని కొన్ని టిప్స్ కోసం వెయిట్ చేస్తూ చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అందరికీ కూడా ఉపయోగపడే వాళ్ళు ఇద్దరికీ ఉపయోగపడేటట్లు నేనైతే వీడియోస్ చేస్తున్నాను. ఇలాగ లోడింగ్ విధానంలో మీరు మీ కస్టమర్స్కి స్టిచ్ చేసి మంచిగా ఫినిషింగ్ ఇచ్చినట్లయితే మీకు వర్క్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching my video. Bye friends.